ఆసుపత్రిలో చేరిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ బి ఆర్ గవాయ్. ముఖ్యంగా ఆసుపత్రిలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు అయితే చేరడం జరిగింది. అత్యవసర ఆరోగ్య పరిస్థితి కారణంగాన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి ఆర్ గవాయ్ అస్వస్థతకు గురయ్యారు. తీవ్ర ఇన్ఫెక్షన్ కారణంగా ఢిల్లీలోని ఓ ఆసుపత్రిలో చేరినట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం ఆయన చికిత్సకు స్పందిస్తున్నట్లు తెలిపారు. 1-2 రోజుల్లో విధులకు హాజరవుతారని కూడా పేర్కొన్నారు. జూలై 12న హైదరాబాద్లోని నల్సార్ న్యాయ యూనివర్సిటీ స్నాతకోత్సవంలో పాల్గొన్నారు. ఆ తర్వాతనే ఇన్ఫెక్షన్ బారిన పడినట్లు తెలుస్తుంది. అదే రోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఠాగూర్ ఆడిటోరియంలో నిర్వహించిన భారత రాజ్యాంగ రూపకల్పనలో అంబేద్కర్ అనే అంశంపై జస్టిస్ గవాయ్ ప్రసంగం చేశారు. బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సభ భారత రాజ్యాంగం పేరిట పోస్టల్ కవర్ను కూడా విడుదల చేసింది. అయితే ఉన్నట్టుండి ఒక్కసారిగా ఈయనకు ఇన్ఫెక్షన్ అయితే రావడంతో ఈయన ఆరోగ్య పరిస్థితి తీవ్రంగా క్షీణించిందనమాట. తీవ్ర అస్వస్థతకు అయితే గురయ్యారు. హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ప్రజెంట్ ఈయన చికిత్సకైతే స్పందిస్తున్నారు. అంటే అంతే తీవ్రత ఎక్కువగానే ఉందని చెప్పేసి అర్థమవుతుంది. ఈయన ఆరోగ్య పరిస్థితి తీవ్రతగానే ఉంది. అయితే కోలుకుంటారని చెప్పేసి అంటున్నారనమాట. సో చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటనేది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.